యూట్యూబ్ ఛానల్ ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మనం చేసిన వీడియోస్ అనేవి నోటిఫికేషన్ రూపంలో మీకు రావడం జరుగుతుంది. ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రంలో dsc ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులకి ఈరోజు ఏమైనా అప్డేట్స్ వచ్చినాయంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు సంబంధించి టోటల్ న్యూస్ అంతా కూడా స్విట్జర్లాండ్లోని దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక సదస్సు పైనే ఉంది. పెట్టుబడులను ఆకర్షించడం కోసం సీఎం గారు ఏపీ మరియు తెలంగాణ రాష్ట్ర సీఎంలు అక్కడికి వెళ్ళడం జరిగింది కాబట్టి దీనికి సంబంధించిన అప్డేట్స్ చూస్తాం. దాని తర్వాత మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఎస్సీ వర్గీకరణ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అన్నారు కాబట్టి ఈ మంత్ ఎండింగ్కి తెలంగాణ రాష్ట్రంలో అలాగే ఏపీలో ఎస్సీ వర్గీకరణ కమిషన్ నివేదికలు అనేవి రాబోతున్నాయి. దాని తర్వాత గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది చాలా క్లారిటీ అనేది తెలియబోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫిబ్రవరి మరియు మార్చిలో మనం నోటిఫికేషన్ అనేవి చూడబోతున్నాం కాబట్టి విద్యార్థులు మీరు మీ ప్రిపరేషన్ పూర్తి చేయండి. ప్రతిరోజు దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే రావు కాబట్టి అది పట్టించుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఈ వన్ వీక్ టెన్ డేస్ అయితే అస్సలు రాకపోవచ్చు, ఎందుకంటే అక్కడ జరుగుతున్న మీటింగ్కి సంబంధించిన అప్డేట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. మెగా dsc ఏమైంది అనేది ఒక న్యూస్ అనేది చూస్తాము. అలాగే ఊహల పల్లకిలో ఊగుతున్న dsc విద్యార్థులు అని చెప్పి ఒక ఆర్టికల్ అయితే రాశారు. టెన్త్ ప్లాన్కు టీచర్ల గండి, క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ శూన్యం అనేది ఒక అంశం. ప్రవేశ పరీక్షల కన్వీనర్ల నియామకం ఎప్పుడో, నిర్వహణపై టీసీఎస్తో కొలికిరాని సంప్రదింపులు, ఉన్నత విద్యామండలిపై పనిభారము, సెట్ల షెడ్యూల్ కోసం విద్యార్థుల నిరీక్షణ, పాఠశాల విద్యలో సంస్కరణలు.